జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓడిపోయారు పులివెందుల్లో. జడ్పీటీసీ ఉప ఎన్నికల్ని గెలిపించుకోవడంలో, తమ అభ్యర్థిని గెలిపించుకోవడంలో ఓడిపోయారు. పైగా ఆయన సొంత నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. కానీ ఓడిపోయినా ఆయన గెలిచారు అనేది ఎందుకు అంటే కనీసం అక్కడ ఆరు వందల ఎనభై మూడు ఓట్లే వైసీపీకి వస్తాయి అనేది ఎవరైనా నమ్ముతారా? వైసీపీకి పోనీ ఒక రెండు వేల ఓట్లు వచ్చినాయి, మూడు వేల ఓట్లు వచ్చినాయి, ఓడిపోయారు. వీనికి వీళ్ళకి మూడు వేట్లు మూడు వేల ఓట్లు వస్తే వాళ్ళకి మూడు వేల ఐదు వందలు వచ్చింది, నాలుగు వేలు వచ్చినాయి అంటే ఓకే, ఒక టఫ్ పోటీ జరిగింది, మంచి విజయం సాధించారు అనుకుంటారు. కానీ ఇక్కడ డిపాజిట్లు సైతం కోల్పోవడం, అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల్లో అంటే ఖచ్చితంగా అది ఎంత అనైతికంగా జరిగాయి అనేది అర్థమైపోతుంది అందరికీ. రిగ్గింగ్ జరిగిందా లేదనేది అర్థమైపోతుంది. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారా అంటే ఆ లెక్కల ప్రకారం చూస్తే ఓడిపోయారు. కానీ ఓడిపోయిన జగన్ పులివెందుల్లో మాత్రం ఎప్పుడూ గెలిచే ఉంటారు అనే